సార్, మనం కవిత టాపిక్లోకి వెళ్దాం. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మాట్లాడుతూ కూడా kcr చుట్టూ దయ్యాలు ఉన్నాయి అంటా ఉన్నారు. నిజంగా kcr చుట్టూ దయ్యాలు ఉన్నాయా?
నేను చెప్పనా, kcr చుట్టూ దయ్యాలు ఉన్నాయా, భూతాలు ఉన్నాయా, రాక్షసులు ఉన్నాయా అనేది అనవసరం. కానీ kcr మీకు క్లియర్గా చెప్పాను, he wants only one power center, he does not want multiple power center. ఆయన మైండ్ సెట్ బట్టి చెప్తున్నా, పాస్ట్ ఎక్స్పీరియన్స్. ఆయన ఎట్లా ఉంటుందంటే, సపోజ్ ఆయన KTRని డిసైడ్ చేసిండు అనుకో, నా వారసుడు, రాజకీయ వారసుడు, మిగతా వాళ్ళందరూ ఆయన కింద పనిచేయాల్సింది, are out.
అంతే,
వద్దు అని వినటానికి కూడా సహించడారు, బిడ్డ కానీ అల్లుడు కానీ.
సార్, మీరు ఎట్లా డిసైడ్ అయ్యారు? లేక కవితనే లీక్ చేసిందా, లేకపోతే kcr కి ఇచ్చిన లేఖ ఆ కుటుంబంలో ఉన్న ఏ దయ్యమని కల్వకుంట్ల కవిత చెప్తా ఉందో ఆ దయ్యమే లేఖని లీక్ చేశారని మీరు అనుకుంటా ఉన్నారు?
అది ఊహాజనితమైంది, మాకు సంబంధం లేని ఇష్యూ రాము.
అంటే నేను ఎందుకు మీకు అడుగుతానంటే ఆ కుటుంబంతో పాటు మీరు జర్నీ చేశారు కాబట్టి.
నేను ఏంటంటే అది లోపల ఇక్కడ నేను చెప్పేది అది ప్రజలకు ప్రజా సమస్యలకు సంబంధం లేని ఇష్యూ. ఆమె సొంతంగా లీక్ చేసిందా, వాళ్ళ కోయిటరీ లీక్ చేసిందా, వాళ్ళ అన్న లీక్ చేశాడా అని మనకు సంబంధం లేని ఇష్యూ. బేసిక్ ఫ్యాక్ట్ ఏంటంటే నువ్వు అర్థం చేసుకో, kcr గారు మల్టిపుల్ పవర్ సెంటర్స్ ఉండటం ఆయనకి ఇష్టం ఉండదు.
Okay.
Kavitha is a proactive politician. ఆమెకు ఉండే అంబిషన్స్ ఆమెకు ఉన్నాయి, అది స్పష్టంగా అర్థమవుతుంది. వీళ్ళ అంబిషన్ వల్ల తెలంగాణ కొరిగేది ఏం లేదు.
ఓకే.
వీళ్ళందరి అంబిషన్ వల్ల తెలంగాణ ప్రజలకు కానీ, తెలంగాణ రైతులకు కానీ, తెలంగాణ ఉద్యోగులకు కానీ, తెలంగాణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, ఏ ఇండస్ట్రియలిస్ట్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ ఒరిగేది ఏమీ లేదు. అందుకొరకు ఇది చూసైనా కూడా కళ్ళు తెరుచుకొని ఎప్పటికైనా కుటుంబ పాలన, కుటుంబాల పాలన వదిలేసి ఒక సిద్ధాంతపరమైనటువంటి పాలన ఇచ్చే bjpని ఆదరించమని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను.
కానీ congress పార్టీ సంబంధించిన ప్రతి నాయకుడు ఇక్కడ bjp టార్గెట్గా bjp కవిత వెనకాలండి నడిపిస్తూ ఉన్నారు అన్నమాట congress పార్టీ బలంగా తీసుకెళ్తా ఉన్నది కదా.
ఇప్పుడు చూడు, bjp ఉందనుకో, bjp కవితను వ్యతిరేకంగా దింపాల్సిన అవసరం కూడా లేదు. Kavitha is not a major factor. మేము ఎవ్వరి అవసరం లేకుండానే మేము 8 సీట్లు గెలిచాము, 78 లక్షల ఓట్లు తెచ్చుకున్నాం. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుందని నమ్మకం ఉన్నది. ఆ కవితతో గేమ్స్ ఆడిపించే అవసరం కానీ తీరిక కానీ bjpకి లేదు.
ఓకే.
ఇప్పుడు మీరే అంటున్నారు ఆమె bjp మీద, ఒకవేళ bjp వాళ్ళు వైపు పోవదలుచుకుంటే bjp మీద అయితే బురద చల్లదు కదా, చల్లదు కదా,
ఓకే, ఆడిపిస్తారు కదా అన్ని పార్టీలు కలిసి ఆడాలంటే ఎంతసేపు సార్?
అది చల్లదు కదా. ఎందుకంటే రేపు ప్రజల్ని ఫేస్ చేయాలి కదా,
ఓకే
ప్రజల్ని ఫేస్ చేయాలి కదా.
ఓకే.
ఏదైనా కూడా అంతో ఇంతో కొంత సార్థకత ఉంది కదా పాలిటిక్స్లో, మరి అంత గుడ్డిగా ఏం లేదు కదా.
బహుజనవాదం అంటుంది, సామాజిక తెలంగాణ అంటా ఉంది, ఆమె పైన బాధ్యత ఉందంట, కొత్త పార్టీ అంటా ఉంది.
ఇప్పుడు ఒకటి చెప్పనా, 10 సంవత్సరాలు ఉన్నప్పుడు నేను బయటికి వెళ్ళటానికి ఒక కారణం ఏంటి? ప్యూర్లీ నేను ఫ్యూచరిస్టిక్ తెలంగాణ కావాలనుకున్నాను, వీళ్ళేమో బ్యాక్వర్డ్స్ ఫ్యూడలిస్టిక్ తెలంగాణ. మరి అప్పుడు ఎవరు సపోర్ట్ చేయలేదు కదా. గతంలో పవర్ లేనప్పుడల్లా తెలంగాణ వాదం గుర్తొచ్చేది congress నాయకులకు కానీ ఇతర నాయకులకు కానీ. ఇట్లనే పవర్ కోల్పోయినప్పుడు కానీ లేకుంటే పవర్ కావాలనుకున్న వాళ్ళందరూ బహుజనవాదం అంటారు. బహుజనవాదమైన భారతీయ వాదమైన ఏదైనా నిలబెట్టేది నడిపించేది bjp మాత్రం.
ఓకే సార్, కవిత ప్లేస్లో మీరు లేకపోతే ఇంకొకరు ఉంటే ఆ తరహాలో లేఖ రాస్తాను లేకపోతే అదే తరహాలో కామెంట్స్ చేస్తాను, ఇమీడియట్లీ సస్పెండ్ చేసే అవకాశం ఉంటుంది కదా brs పార్టీలో. ఎందుకు కవిత పైన ఇప్పటి వరకు kcr చర్యలు తీసుకోలేకపోతున్నట్టు ఏం చెప్తారు?
నేను మీద మొదలే చెప్పాను, kcr గారు పార్టీ చరిత్రలనే దాదాపు ఎవరిని సస్పెండ్ చేయలేదు. నాకు తెలిసి ఒక్కళ్ళు ఉంటే ఉండొచ్చు, ఇద్దరు,
గతంలో చాలా మందికి షోకాజ్ నోటీసులు అట్లా ఇచ్చుకున్నట్టున్నారు.
ఎవరిని సస్పెండ్ చేయలేదు. ఆయన ప్రొసీజర్ ఏంటంటే బయటికి పంపించాలంటే హ్యూమిలియేషన్.
అంతే.
వాళ్ళు కుమిలిపోయి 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 ఎవరి దారి వాళ్ళు చూసుకోవాల్సిందే తప్పితే, అది నరేంద్ర కానీ ఉద్యమ టైంలో తర్వాత కానీ టీఆర్ఎస్లో కానీ బీఆర్ఎస్లో కానీ కుమిలి కుమిలి వాళ్ళు దారి చూసుకోవాల్సిందే కానీ అధికారికంగా సస్పెన్షను, షోకాజ్ నోటీసు ఆ యొక్క సంస్కృతి kcr దగ్గర లేదు.
ఓకే.
పిలిచి అడగటమో, వార్నింగ్ ఇవ్వటమో, నచ్చ చెప్పటమో, అది Boora Narsaiah Goud అంతే, kcr కవిత అయినా అంతే, ఈటల రాజేందర్ అంతే, ఎవరైనా అంతే.
ఓకే.